ycp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ITDP కార్యకర్త చేబ్రోలు కిరణ్ పై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని కోరుతూ వైసీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో Ongole YCP మహిళా నాయకులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అతనిపై నామమాత్రపు చర్యలు కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మహిళలపై అనేక దాడులు జరుగుతున్నాయని, ప్రభుత్వం ఇలాగే వ్యవహరిస్తే తిరగబడే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మహిళా నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అన్న ఒక్క నిమిషం.
అట్లా కాదులే.
కంప్లైంట్ వెనక్కి వాళ్ళు ఫోటో తీసుకో.
సేమ్ కదా.
కంప్లైంట్ వెనక్కి వాళ్ళు ఫోటో తీసుకో.
చేబ్రోల్ కిరణ్ అనే ఒక టీడీపీకి మా సామాన్య కార్యకర్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి భారతి గారిని తనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అసలు వాడు చదువుకున్నాడా లేదా, నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మా తాతల హైట్ ఉండొచ్చు, హైట్ లేకపోవచ్చు, అది రావచ్చు కదా. హైట్ ఉన్న వాళ్ళే వస్తారు పుట్టాలి. జవరాజ్ శెట్టికి వాళ్ళ మాటలు మాట్లాడకూడదు. ఎప్పుడైనా స్త్రీలను గౌరవించడం అనేది ముందు ముఖ్యంగా నేర్చుకోవాలి. కానీ ఈ విషయంలో మాత్రం అతనే కాదు, చాలామంది టీడీపీలో నుంచి చాలామంది, ఒక ఆర్పీ ఒకడు చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళ ఎక్కువ మంది మహిళలు కామెంట్ చేస్తూ ఏదో మాట్లాడుతున్నారు. మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే చాలా మంచిది. ఇలాంటివి ఇంకోసారి జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో YSRCP సహించదు. మహిళలందరూ ఖచ్చితంగా దాని మీద రివెంజ్ తీర్చుకుంటారని తెలియజేస్తున్నాను.
ఈరోజు ముఖ్యంగా ఇక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేయడానికి వైఎస్ భారతి గారికి మాట్లాడటం చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఒక మహిళ, ఆమె ఎప్పుడూ రాజకీయంగా కూడా బయటకు రాదు. కానీ ఆమె గురించి ఇలా ఎలా ప్రచారం చేసి ఎలా మాట్లాడతారు? ఎవరికైనా సజ్జ సమాజానికి ఏం సమాధానం ఇస్తున్నారు? వాళ్ళ స్థాయి ఏంటి? వాళ్ళేంటి? వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎలా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నాను. ఈరోజు అంత అపనిందైన మాటలు మాట్లాడితే వాళ్ళ కుటుంబం ఎలా తట్టుకుంటుందని సమాజంలో ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి భార్యనే అలాంటి మాటలు మాట్లాడుతుంటే ఈరోజు కూటమి ప్రభుత్వము మరి ఏం చేస్తున్నట్టు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారిని నేను అడుగుతున్నాను. ఈరోజు వీళ్ళే కాదు, పవన్ కళ్యాణ్ గారికి ఒకటే మాట చెప్తున్నాను. మీ మహిళ కూడా ఒక ఆమె ఇంతకుముందు కూడా వాళ్ళ కుటుంబం గురించి చాలా అసంతృప్తిగా మాట్లాడింది. అది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. ఆ రోజే కానీ ఖండించుంటే ఈరోజు ఇట్లాంటి ఎదవలు కూడా తయారవరని నేను అడుగుతున్నాను. ముందు ఒక ఆడకూతురు గురించి ఇంత నీచాతి నీచ మాటలు ఎలా మాట్లాడతారో అడుగుతున్నాను. ఈరోజు మరి చంద్రబాబు నాయుడు కనపడలేదు, కళ్ళు కనపడలేదు ఈరోజు. అలానే పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నాడు ఈరోజు, అతను సస్పెండ్ చేశారంటున్నారు. అతను మరి క్షమాపణ చెప్తున్నట్టు ఎలా క్షమాపణ చెప్తాడు అంటే మాట అనేసేసి క్షమాపణ చెప్తే సరిపోతుందా? ఈరోజు ప్రపంచం మొత్తం చూస్తుంది. వీడియోలు అందరూ కూడా ఏమనుకుంటున్నారు? అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని అనుకుంటున్నాను. అలానే ఇంకొక విషయం, ఈరోజు టీడీపీ వాళ్ళు, కూటమి వాళ్ళు అందరు కలిసి, వీళ్ళు జనసేన వాళ్ళు కలిసి లేడీస్ని వాళ్ళనే కాదు మిగతా వాళ్ళని కూడా చాలా కించపరిచినట్టుగా మాట్లాడుతున్నాను. అది ఒక్కటి మరి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే ఇవాళ పేర్లు ఎక్కతే అవసరం లేదు. చాలామంది కూటమిలో ఇలానే తయారవుతున్నారు. వాళ్ళు పెద్దవాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఎవరైనా సరే సజ్జ సమానానికి చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. ఈరోజు అలాంటి మాటలు మాత్రం ఎక్కడికి ఎవరైనా సరే ఒక ఆడకూతురు గురించి అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాం.
పాయింట్ బ్లాక్ టీవీ అనే ఛానల్లో చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి మన భారతమ్మ గారి గురించి చాలా అసభ్యంగా మాట్లాడాడు. అట్లా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి స్త్రీ సమాజం ఈరోజు నిలదీస్తుంది. ఈరోజు జరిగిన దానికి మాతో పాటు మా YSRCP మహిళా మండలందరూ దాన్ని ఖండిస్తూ ఏమైతే చెప్పారో అదంతా రాష్ట్రంలోని మహిళా మండలందరూ కూడా దాన్ని ఖండించాలని కోరుకుంటూ ప్రతి జిల్లాలోని వైసీపీ మహిళా కార్యకర్తలందరూ దీని గురించి అన్ని జిల్లాల్లో అతని మీద కేసులు నమోదు చేయాలని కోరుకుంటూ, ఎప్పుడు కూడా సోషల్ మీడియాని మంచిగా ఉపయోగించుకోవాలి కానీ ఇట్లాంటి చెడు పనుల కోసము, స్త్రీలను కించపరచడానికి కోసం, వాళ్ళని బజారుకి ఇచ్చడం కోసం ఇట్లా చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతున్నాను. ఇట్లా చేయడం అనేది ఎప్పటికీ మీ ఇంట్లో కూడా చెల్లెళ్ళు ఉన్నారు, అక్కలు ఉన్నారు, మీ పిల్లలు ఉన్నారు. ఇట్లా చేయడం ఎంతవరకు చూడండి సమంజసం కాదు. ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురైనటువంటి షర్మిల గారిని కూడా బాలకృష్ణ గారి ఒక బిల్డింగ్లో నుండి కూడా ఇట్లాంటి అసభ్యకరమైనటువంటి చిత్రాలు రిలీజ్ చేశారు. తర్వాత వాళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. సో ఇప్పుడు మీరు ఎవరైతే చేస్తున్నారో మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేమెవరిమి వదిలిపెట్టము అని మీడియా ముఖంగా మీకు తెలియజేస్తూ ఇట్లాంటి వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈరోజు చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి వైఎస్ భారతిరెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆమె ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టిన వ్యక్తి. వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఒక డాక్టరు. అలాగే ఆమె కోడలుగా వచ్చింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలోకి వచ్చారు. అంత ఉన్నతమైన కుటుంబంలో ఉన్న వాళ్ళకి అలాంటి పనులు ఏం అవసరం లేదనుకుంటున్నాము. అసలు వారిని చూస్తే ఎప్పుడూ కూడా అలాంటి ఆలోచనలు రావు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో రాజకీయాల కక్షలకే ఈ పోలీసు వ్యవస్థను కూడా వాడుతున్నారు కానీ శాంతి భద్రతలకు ఎక్కడ కూడా వినియోగించడం లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలన్నీ కూడా డైవర్షన్ చేయడానికి ఇదొక నెలకొక టాపిక్ని తెచ్చి కాలం గడుపుతూ వస్తూ ఉన్నారు. అదేవిధంగా మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని చెప్పి మీరే అంటారు. మళ్ళీ వచ్చేసి మహిళల్ని, బయటకు వచ్చిన మహిళల్ని కించపరుస్తూ ఉంటారు. వైఎస్ భారతిరెడ్డి గారు ఎప్పుడు కూడా ఆమె రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు. అలాంటి వ్యక్తుల్ని బయటికి తీసుకురావడం అనేది చాలా దారుణం. ఈ విషయం మీద కిరణ్ అనే వ్యక్తి క్షమాపణ చెప్పాలి. ఆల్రెడీ చెప్పున్నాడు, అది కూడా సరిపోదు, ఇంకా అతనికి కఠినంగా శిక్షించాలని కోరుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేరీ కుమారి, వాలంటరీ విభాగంలో సెక్రటరీగా ఉంటున్నాను. మన వైసీపీ మహిళలు అందరూ ఈరోజు పోలీస్ స్టేషన్ దగ్గరికి, అంటే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చినారు. దానికి కారణం ఏంటి అని అంటే, చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి మన మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారైనటువంటి వైఎస్ భారతమ్మ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యల్ని మేము ఖండిస్తున్నాము. అది ఎందుకనంటే, ఒక మహిళ అనేది మాతృమూర్తి, అది అందరికీ తెలుసు. ఆవిడ ఎవరైనా కావచ్చు, మహిళ అనేది మాతృమూర్తి. ఫస్ట్ ఆవిడని, మహిళల్ని గౌరవించడం నేర్చుకోవాలి. ఈ ఐటీడీపీ కూటమికి సంబంధించిన వాళ్ళు నోరు జారడంతో పాటు కొన్ని కొన్ని రచ్చలు కూడా చేస్తున్నారు. కొన్ని విధాలుగా చూస్తూ ఉంటే నేను ఒకటే మనవి చేసుకుంటున్నానండి, మహిళా మనులు అందరి తరపు నుండి, మా అక్క మహిళా మనులు మా అక్కలు అయినా కానీ చెల్లెళ్ళు అయినా కానీ అందరి తరపు నుంచి నేను ఒకటే కోరుకుంటున్నాను, ఇలాంటి వ్యాఖ్యల్ని మీరు ఖండించాలి. ఇప్పుడు చంద్రబాబు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి, అనిత గారికి ఒకటే చెప్పుకుంటున్నానండి. మీ కార్యకర్త అయినటువంటి చేబ్రోలు కిరణ్ గారు చేసినటువంటి వాక్యాలని మేము ఎట్లా ఖండిస్తున్నామో మీరు కూడా అదేవిధంగా ఖండించి తగినటువంటి శిక్ష పడేలాగా చర్యలు తీసుకోవాలని, ఇదే విధంగా ఇంకొకసారి మాట్లాడితే మా YSRCP కుటుంబం నుంచి ఎవరు ఊరుకోరని చెప్పనని మహిళా అందరి నుంచి నేను వేడుకుంటున్నానండి.
అందరికీ నమస్కారం అండి. నేను ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గ ఎస్టీ సెల్ ఇన్ఛార్జిని. ప్రస్తుతం ఇప్పుడు మేము మాట్లాడుతున్నాం వచ్చేసరికి ఒంగోలు 1వ పట్టణ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు మేము మాట్లాడుతున్నది ఏంటంటే చేబ్రోలు కిరణ్ అనేటువంటి వ్యక్తి గురించి మేము మాట్లాడుతున్నాము. ఇప్పటి వరకు మా మహిళా మనులందరూ కూడా ఖండించారు అతను చేసిన వ్యాఖ్యల గురించి. అలాగే ఇప్పుడు అతను మాట్లాడిన విధానాన్ని బట్టి మేమందరం ఒకటే అడుగుతున్నామండి మహిళలుగా. ఇప్పుడు ఒక మహిళని తన పర్సనల్ లైఫ్ని, వ్యక్తిగత జీవితాన్ని నువ్వెలా డిసైడ్ చేసి మాట్లాడతావు? అసలు నీకేం రైట్ ఉంది? అసలు వాళ్ళ ఫ్యామిలీ ఎలాంటిది, వాళ్ళకి ఎటువంటి ఉన్నతమైన కుటుంబం నుంచి ఆవిడ వచ్చారు అనేది తెలిసినటువంటి మీరు ఈ రోజున ఎలా చేస్తారండి? దీన్ని మేము ఖండిస్తున్నాం. ఇప్పుడు అవినాష్ గారని ఇలాంటివి హైట్ అని పిల్లలని ఇవన్నీ ఫ్యామిలీలో తల్లిదండ్రులను బట్టే పిల్లలు ఉంటారా? ఉండరు కదా. ఇప్పుడు తల్లిదండ్రులు సేమ్ అచ్చుగుద్దినట్టు ట్విన్స్ని ఏమైనా దించుతారా? అది లేదు కదా. అదెలా మీరు అంటారు? సరే, దానికి కూడా మేమేమంటలేదు. ఇప్పుడు ఏదో అతన్ని అరెస్ట్ చేసి అతన్ని ఏదో ఖండిస్తే అదేదో కంటి తుడుపులాగా చేయడం అనేది పద్ధతి కాదండి. గతంలో కూడా అతను ఆర్కే రోజా గారి మీద కూడా విమర్శలు చేశాడు. అప్పుడే మీరు ఖండించినట్టయితే ఈ రోజున ఇలాంటి మాటలు మళ్ళీ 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 మాట్లాడేవాళ్ళు కాదు. ఆ రోజున ఒక మహిళని చూడకుండా ఆర్కే రోజా గారి మీద కూడా వ్యక్తిగతంగా తను చాలా రకాల విమర్శలు చేశాడు, చాలా ఘాటైన విమర్శలు చేశాడు అతను. అప్పుడే మీరు ఖండించాలి కదా. మరి మీ భార్యను అన్నారని చంద్రబాబు నాయుడు గారు మీరు బయటకు వచ్చి అసెంబ్లీ బయట ఎంతో ఏడ్చి గగ్గోలు పెట్టారు. మరి అది జరిగిందో లేదో తెలియదు. మరి ఇక యూట్యూబ్ ఛానల్లో మరి ఎంతోమంది వేల లక్షల మంది చూస్తుండగా ఈ కిరణ్ అనేటువంటి వ్యక్తి చేస్తున్న వ్యాఖ్యల్ని మీరు ఎలా సమర్థిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. అలాగే ఏదో కంటి తుడుపుగా మీరే ముందు అరెస్టులు చేయించేసి మీరే చేయటం కాదండి. ఇప్పుడు మా YSRCP ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా అడుగుతున్నాము. ఎందుకంటే జగన్ అన్న అంటే మాకెంత అభిమానమో మాకు తెలుసు. అలాగే ప్రతి మహిళ ఈరోజు తలదించుకునే స్థితిలో యూట్యూబ్ ఛానళ్ళు తయారవుతున్నాయి. వాటిని ఖండించాలి. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసే వాళ్ళని మీరు ఖండించాలని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈ రోజున సభ్య సమాజం తలదించుకునేలా చేబ్రోలు రవి కిరణ్ అనే అతను మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య అయినటువంటి శ్రీమతి భారతమ్మ గారిని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఇటువంటి వ్యాఖ్యలు మాజీ ముఖ్యమంత్రి భార్యగా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఇహ మాలాంటి సామాన్య ఆడవాళ్ళ పరిస్థితి ఏంటని నేను ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందండి? మరి ఆడవాళ్ళని అనుచిత వ్యాఖ్యలు చేస్తే మేము వెంటనే అరెస్ట్ చేస్తాము, ఆడవాళ్ళకి హాని జరగనీయమని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇలాంటి వ్యాఖ్యలు మళ్ళీ రిపీట్ చేస్తే వైసీపీ కుటుంబ సభ్యులందరూ తిరుగుబాటు చేసి అతనికి కఠిన శిక్ష విధించేదాకా పోరాడతామని తెలియజేస్తున్నాం.
ఈ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి మాట్లాడింది మనం అందరం సోషల్ మీడియాలో చూసాం. ఈ మాటలు ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయంటే ఒక సభ్య సమాజం తలదించుకునేలాగా గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే వాళ్ళ కుటుంబాన్ని, present sitting MP YS Avinash Reddy గారిని చూస్తూ దూషిస్తూ అసలు అతను మాట్లాడే మాటలు చూస్తుంటే, అతని హావభావాలు, ఆ ముఖ కవళికలు అవి చూస్తూ ఉంటే ఇది ఎవరో కావాలని దురుద్దేశంతో అతని చేత ఒక వీడియో తీయించి అంతా కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం, అంతా డైవర్షన్ పాలిటిక్స్. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు పర్యటనకి వెళ్ళారో ఆ పర్యటన వచ్చిన జనాదరణ చూసి తట్టుకోలేక వెంటనే ఈ రకమైన వీడియో రిలీజ్ చేసేసి సోషల్ మీడియా వేదికగా మా ప్రజలందరినీ డైవర్ట్ చేయడం కోసం చేసినట్టుగా ఉంది తప్పితే ఏ లేనిపోని బురద చల్లటం, వాళ్ళ వ్యక్తిత్వ హననానికి పాల్పడటం, ఇవన్నీ కూడా ఇప్పుడు చట్టాలనే ఉన్నాయి. ఇవన్నీ కఠినంగా మారాల్సిన అవసరం ఇంకా ఉంది. లీగల్ సెల్గా మేము డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే ఒకటే, ఏదో సింపుల్గా కేసు కట్టాము, బెయిలబుల్ సెక్షన్లు కట్టేశాము, అతనికి ఏదో స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించామని కాకుండా అతని మీద అతను చేసిన గతంలో చేసిన వీడియోలు ఎలా ఉన్నాయి, అలాగే అతనికి ఆదాయ లబ్ధి ఏంటి, మేము మా విచారణ తెలియందంటే అతనేదో అసలు టీడీపీ పార్టీలో సభ్యత్వం రద్దు అని చెప్పి ఏదో వేశారు. అసలు అతని కార్యకర్తే కాదు, అతని ఆఫీస్ బాయ్గా పనిచేస్తున్నాడు టీడీపీ ఆఫీసులో అని మా విచారణలో తెలియంది. అలాంటి వ్యక్తిని ఏదో మేము పార్టీ పరంగా మేము ఉద్ధరించాము అని చెప్పని వాళ్ళు అట్లా మీడియాలో ప్రచారించడం చాలా దుర్మార్గం. ఇలాంటి వ్యక్తిని ఒక సైకోలాగా మాట్లాడిన వ్యక్తిని సమాజానికి ప్రమాదం. ఇలాంటి వ్యక్తిని అతను ఎప్పుడూ కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్లు కట్టేసి అతని జీవితాంతం జైల్లో ఉంచాలంటే కనుక చర్యలు తీసుకోవాలని చెప్పని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.